కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఎంతో అట్టహాసంగా నిర్వహించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం తొండవరంలో గురువారం అమలాపురం ఎంపీ జి హరీష్ మాధుర్ రెడ్డి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ హరీష్ మాధుర్ రెడ్డి సుబ్రహ్మణ్యంలో ఇంటింటికి వెళ్లి గత వైసీపీ ప్రభుత్వంలో తొలి సంవత్సరంలో చేసిందేంటి, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి సంవత్సరంలో ఇచ్చిన హామీలలో ఎన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయని నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేశారు. అయితే తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది చదువుకునే విద్యార్థులుంటే వారందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదమూడు వేల రూపాయల చొప్పున వారి తల్లుల అకౌంట్లో వేయడం జరిగిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అయితే ఇంట్లో ఎంతమంది చదువుకున్నప్పటికీ ఒక్కరికి మాత్రమే వేసేవారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు దంతులూరి శ్రీను రాజు, నియోజకవర్గ కో కన్వీనర్లు దాసరి వీర వెంకట సత్యనారాయణ, మోక ఆనందసాగర్, చిన్నం బాల విజయరాజు, పితాని కేశవ, మంద రాజేష్, గుడాల పని, నాగబత్తుల వెంకట సుబ్బారావు, పలువురు టీడీపీ నాయకులు పాల్గొనగా నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నామన రాంబాబు ఈ కార్యక్రమాలకు డుమ్మా కొట్టడం కొసమెరుపు.
ఇక్కడ అంబాజీపేట నాయకులు డివి గారు, ఇక్కడ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా బాధ్య అందరూ కూడా కార్యక్రమంలో హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిర్ణయం ప్రతి ఇంటికి మన సంవత్సరం పాలన, మనం చేసిన పరిపాలన, మనం అందజేసిన సంక్షేమం, అభివృద్ధి ఇంటింటి ప్రతి ఇంటింటికి కూడా మనం తీసుకెళ్లి వాళ్ళతో తెలియచేయాలి అని చెప్పి ఏకైక ఉద్దేశంతో మన అందరం ముందుకు రావడం జరిగింది. ఈ రోజున ఇక్కడే కాదు, ప్రతి గ్రామంలోని కూడా జిల్లా వారీగా, అన్ని రాష్ట్రం వారీగా కూడా అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి చోటుకి వెళ్ళినప్పుడు వాళ్ళతోని మాట్లాడుతూ నేరుగా వారి సమస్యలు ఇంకైనా సమస్యలు ఉంటే వాటిని కూడా మనం తీసుకుంటూ దాన్ని త్వరలోనే కూడా పరిష్కారం చూపించడం, లేకపోతే అక్కడికక్కడే కావాలంటే అధికారులతో మాట్లాడుతూ దాని గురించి పరిష్కారం చూపించేలాగా మేమందరం కూడా బాధ్యత తీసుకున్నామని తెలియజేసుకున్నాం. ఈ వన్ ఇయర్ పరిపాలనలోని అనేక సంక్షేమ పథకాలు మేము అమలు చేసాం. దీపం పథకం కింద గ్యాస్ బండి అయినా సరే, లేకపోతే మనం మెగా డిఎస్సిలో మెగా డిఎస్సి అయినా సరే, లేకపోతే తల్లికి వందనం, ఇవన్నిటినీ కూడా మేము అమలు చేయడం జరిగింది. వీటినితో పాటు రేపు రాబోయే రైతులకి అన్నదా అన్నదాత సుఖీ బాబా, అది కాకుండా లేకపోతే రేపు రావాల్సిన ఉచిత బస్ బస్సు సర్వీసు, ఇవన్నిటినీ కూడా వాళ్ళు తెలియచేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలోని మాకు ఏకైక లక్ష్యం ప్రజల నుంచి నేరుగా వారి అభిప్రాయం ఏంటి అన్నీ కూడా తెలుసుకుంటూ అదే అదే విధంగా దానికి పరిష్కారం ఏ విధంగా మనం కూడా దాన్ని చూపించే విధంగా మేము ముందుకు అడుగులు వేస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. ఇది కూడా అందరినీ కూటమి ప్రభుత్వం అనే మేము మాట్లాడుతున్నాం, కానీ ఎక్కడ కూడా మేము సింగిల్ పార్టీ అని చెప్పి మాత్రం ఎక్కడ తెలియపరిచే సమస్య లేదు. అందరినీ కూడా కలుపుకుంటూ వెళ్తున్నాం. ఎక్కడైనా సరే వాళ్ళు కూడా కలిసి వచ్చిన వెంటనే వాళ్ళని కూడా కలుపుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నిర్ణయము పార్టీ ఆఫీస్ నుంచి అధిష్టానం నుంచి వచ్చింది కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం తప్పించి ఎక్కడా కూడా ఇంకో వేరే ఆలోచన అనేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
అంటే మేము కూటమిలో భాగస్వాములు కదా, మమ్మల్ని వాళ్ళు పిలవలేదు అని జనసేన వాళ్ళు కొంతమంది ఇలా అడుగుతున్నారు.
క్లారిటీ.
ఓకే.
సార్, రై- రైల్వే గురించి.
సార్, రైల్వే కోసం.
రైల్వే నిన్న ఒక మంచి మొదటి అడుగు. ఎందుకంటే మీరు అందరికీ తెలుసు, రైల్వే పైన చాలా అనేక కేసులు అనేవి పెట్టడం జరిగింది. హైకోర్టుకి కూడా తీసుకెళ్ళడం కూడా జరిగింది. వాటి నుంచి ఇప్పుడు దాకా చాలా వరకు పని ముందుకు వెళ్లే ముందు స్టే విధించడం కూడా జరిగింది. దానివల్ల అనేక సమస్యలు రావడం, ఈ రోజున నిన్న సెకండ్ నిన్న హై హైకోర్టులోని చీఫ్ జస్టిస్ బెంచ్ ఎదురుగా ఆయన అన్ని కేసుల్ని కూడా గ్రూప్ చేసి ఒకేసారి దానిపైన ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రతి స్టేని కూడా వేకేట్ చేయడం జరిగింది. ఈరోజు అది దాన్ని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతానికి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి రైల్వే అనేది ఒక కలలాగా ఆగిపోయింది. కానీ ఈరోజు హైకోర్టు దాన్ని వెకేట్ చేయడం వల్ల ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పరుగులు ఇంకా రైల్వే పనులు అనేవి ఇంకా పరుగులు పెడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.